పునర్జన్మ ఉందా లేదా అనే సంశయ నివృత్తి కోసం గురు శిష్యులు మాట్లాడుకునే విధానాన్ని ఒకసారి విందాం. శిష్యుడు గురువుగారిని అడుగుతున్నారు, గురుదేవా, నిజంగా జనన మరణాలు ఉన్నాయా? అందరూ అంటుంటారు కదా జనన మరణాలు ఉన్నాయని, పుట్టేవాడు సస్తాడు, సచ్చేవాడు పుడతాడని, ఇవి నిజమేనా గురుదేవా అని శిష్యుడు గురువును ప్రశ్నిస్తున్నాడు. అప్పుడు గురువుగారు చెప్తున్నారు, సంశయమునకు స్థానం ఇవ్వకూడదు కదా, ఎందుకంటే నాయం లోకోస్తి నపరోన సుఖం సంశయాత్మనః. సంశయాత్మునకు సందేహం ఉన్నవానికి ఇహమందు సుఖము లేదని పరమందు మోక్షము లేదని భగవద్గీత వాక్యము. కాబట్టి ఒక విషయమును గురించి తెలుసుకోవాలంటే పరామర్శేన శాస్త్రస్య గురువాక్యార్థ బోధనాత్ అభ్యాసాత్సర్య సిద్ధిస్య ఇది వేదానుశాసనం. అంటే మొదట శాస్త్ర ప్రమాణాల చేత తెలుసుకుని తర్వాత పెద్దలు తెలిపిన వాక్యముల చేత నమ్మకం చేసుకోవాలి. ఆ పైన తన మనస్సు చేత మనన అంటే ప్రతినిత్యం మననం చేసి జ్ఞాపకం తెచ్చుకుంటూ తెలుసుకున్న విషయాన్ని ఆత్మనిశ్చయము చేసుకొని చూసుకొని సంశయరహితుడు కావాలని వశిష్ఠుల వారి వాక్యము గారు చెప్తున్నారు శిష్యునికి. కావున మొదట పునర్జన్మను గురించి శాస్త్ర ప్రమాణాదుల చేత చెప్తా, ఒకసారి వినుబెట్టా అని చెప్తున్నాడు. ఆ బ్రహ్మ భువనాలోక పునరావర్తి నోర్జున, బ్రహ్మలోకం మొదలుకొని సమస్త లోకాలు కూడా రాకపోకడలోనే ఉన్నాయి అని చెప్తున్నాడు. జన్మ మృత్యు జరా దుఃఖమను యాంతి పునః పునః విమృశ్యంతిన సంసారం పశవః పరిమోహితాః. ఈ అశాశ్వతమైన ప్రపంచమును శాశ్వతమని ఎవడు భ్రమించుచున్నారో వానికి తప్పకుండా జనన మరణ జనన మరణాలు తప్పవని వశిష్ఠుల వారంటే గురువుగారు చెప్తున్నారు. జన్మ మొదలు ఎన్ని జన్మ మొదలు ఎన్ని జన్మంబులెత్తనో కర్మ ధర్మములను కనలేక కర్మ ధర్మములను కనుగొనుటొప్పగు విశ్వదాభిరామ వినురవేమ. మానవుడు కర్మ యొక్క ధర్మాధర్మాలను తెలుసుకోలేక ఎన్నిసార్లు జన్మమెత్తి ఎన్నిసార్లు మరణిస్తున్నాడో తెలుసుకోమని వేమనయోగి చెప్తున్నారు. ఇంకా మహానుభావులు ఎందరో పునర్జన్మ ఉందని చెప్తున్నారు. అందుకు మనం వారికన్నా గొప్పవారం ఏం కాము కదా, అందుకనే పునర్జన్మ ఉందనే నమ్మాలి. పునర్జన్మ లేకుండా చేసుకోవాలంటే మనం గురువును ఆశ్రయించి శ్రవణ మనన నిధిధ్యాసలు చేసుకుని మన లోపల ఉన్న పరమాత్మ స్వరూపాన్ని ఎరిగితే మోక్షమే.